త్రీ. బిచ్చాపోలు వస్తుర్రు.
పుష్ప తగ్గేదలే.
హలో గైస్, నమస్తే, ఎట్లున్నారు?
పుష్ప తగ్గేదలే.
మనకి ఏముందని తగ్గేది ఇలా అంటున్నావు?
మనడు పుష్పకి బియర్డ్ ఉంటది కదా, ఇటు బియర్డ్లెస్ Pushpa ఇడు.
Beardless Pushpa.
తగ్గేదేలే.
Gucci Gucci Gucci.
So ఈరోజు చాలా రోజుల తర్వాత మనం వ్లాగ్ తీయడం జరుగుతున్నది.
हम्म
ఎందుకంటే అందరం ఇంటర్వ్యూస్ ఉండే, ఎగ్జామ్స్ ఉండే, కొంచెం బిజీ ఉండే.
हम्म
సో ఈరోజు వ్లాగ్ స్పెషల్ ఏంటంటే మనం పుష్ప టూ రిలీజ్ అయ్యి టూ డేస్ అవుతుంది, కానీ మా సిటీలో షో పడలేదు, అందుకే మేము వెయిట్ చేయాల్సి వచ్చింది.
हम्म
ఈరోజు వ్లాగ్ మొత్తము పుష్ప గడి స్టైల్లో ఉంటుంది, పుష్ప గడి స్టైల్లో ఉంటుంది.
బాయ్
गरीब बना पड़ता है
కెమెరా
బాయ్ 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 బాయ్, భుజం ఉంటావు భుజం ఉంటావు తేరా తేరా
हमारे पास।
सब लोग सब लोग ए मेरा इस साइड को उठना है।
బికారీ చేసి नहीं
अब भिखारी जैसा लग रहा है पर कोई बात नहीं, थोड़ा भिखारी है हम लोग।
ऐसा बोल।
म्यूजिक म्यूजिक डालना रे, म्यूजिक।
పుష్ప
टगडले गिरी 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 गिरी।
ఇంతే ఉన్నది ఇడా.
ఇద్దరు పుష్ప టూ సినిమా చూడడానికి పోతున్నామే.
कितना हगेला फेस है ना इसका अभी।
ఏ భాయ్ యాక్టింగ్ యాక్టింగ్.
మన ఇంకా ఏ అమ్మిలు రావట్లేదా? ప్రీతి సుష్మా ఏటి యాడిపోతురి?
ప్రీతి సుష్మా చెయ్యి ఫ్రాక్చర్ అయిందా ఉండదు వాళ్ళకి, వాళ్ళకి కొంచెం వాళ్ళ చెయ్యి ఫ్రాక్చర్ అయి ఉండాలి, వాళ్ళు కొంచెం దుడ్డిస్తే వాళ్ళు బాగు చేసుకుంటారా?
थोड़ा दे दे अन्ना, थोड़ा दे दो।
ఫ్రాక్చర్ అయి ఉండాలి, వాళ్ళు కొంచెం దుడ్డిస్తే వాళ్ళు బాగు చేసుకుంటారా?
టికెట్ ఎవరు తెచ్చుండారు?
तगडले
టికెట్ కి ఎంత దుడ్డు అయినా ఇదే? టికెట్ కి ఎంత దుడ్డు అయినా ఇదే?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
टिकट ले लिया है,
టికెట్ లే లియా
टिकट को कितना पैसा लगा?
ले लिया है। एक सौ पांच यूरो लग गए।
एक सौ पांच।
दस हजार की तो टिकट पड़ी है सिर्फ हम लोगों को।
ओ पांच लोग का ना। సో ఏంటంటే వెనకాల ఇద్దరు చూస్తారు కదా, ఫీలింగ్స్ పాట.
Feelings, feeling.
ఇది డాన్స్ లేక లేదమ్మే, అది డాన్స్ ఏం భరతనాట్యమా? ఏం చేస్తున్నారా?
భాయ్ భరతనాట్యం కరో భాయ్. నాద వినోదము నకిల వినాదము గిరల గిరల గిరల.
ऐसा नहीं रे, ऐसा करते ओ ऐसा ऐसा।
మే బోల్తా.
एक ही एक ही एक ही बार ऐसा करके वन टू थ्री बोल, थ्री बोल ऐसा करके
సో గైస్ మనోళ్ళు ఏంటంటే పుష్ప పుష్ప స్టైల్లో నడుచుకుంటూ వస్తారంట. Ready, one two.
दूसरा
అరే
भाई हाथ दुख रहा है अभी मेरे का।
ఏంది ए तू ऐसा चल रहा है, तेरे शंका में कुछ आलू गड्ढा डाल दिए।
कैमरा के ऊपर आ जाओ, नहीं आ जाओ।
भी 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 भी
ऐसा नहीं चल रहा है, ये स्वैग है, ऐसा ऐसा होना है। तू ऐसा हैंडीकैप जैसे चल रहा है, ऐसा
कैसा?
ऐसा देख तो
आज विश्वा के विश्वा चल रही होगी ना तो हम लोग हम दोनों बाजू में ऐसे चलेंगे।
तो देख ओरिजिनल पुष्पा डुप्लीकेट पुष्पा। चलो ए चल रे
चल।
चल। ए सिंडिकेट मेंबर हो, आगो आराम से चलना है रे।
ठीक है ना।
चल।
हाँ।
लंगड़ा पुष्पा आ गया,
लंगड़ा पुष्पा आ गया है,
लंगड़ा पुष्पा नाम तो सुना ही होगा।
नहीं सुना है किसी ने भी।
ए, मेरा वॉइस क्यों आगे के जैसा लग रहा है? ये तो पुष्पा था ना।
आ
సో గైస్ పుష్ప మూవీ ముందు మనం మంచి తిండి తినడం జరుగుతున్నది.
ఏ అన్నం తిన్నా తగ్గేదేలే उसको बोल।
ए पुष्पा पुष्पा स्टाइल भूल गए रे हम लोग। खाना भी पु, पुष्पा के स्टाइल में खाना है, कुछ भी करना है।
पुष्पा से ऐसा करके खाना, ऐसा करके खाना है। ये ऐसा ऐसा खाए तो ऐसा जाते हैं राइस। ऐसा करके।
సో గైస్ మా సిటీలో ఇగో ఈ చీకటి దారి నుంచి అటు పోతే ఆ బూత్ బంగ్లు ఉన్నది కదా, దాని వెనకాలనే మా ఇల్లు అన్నమాట.
ఇదంతా అవసరమా? చూడరు సొల్లు తెలుసా, అది ఎవ్వరు చూడరు. చీకటి దారి, చీకటి గది, ఇవన్నీ అవసరమా?
నువ్వు చీకటి నువ్వు చీకటి గదిలో ఏం చేస్తావు అనేది అందరికి తెలుసు.
చూడు నా వెనకేళ్ళు పెడుతుంది.
ఏ ఏ భాయ్ భుజం భుజం उठाओ भुजం उठाओ ए भुजం उठाओ पुष्पा उधर आ जाओ।
ఏ ఏ పుష్ప ఏ पुष्पा नहीं रे, इसको पढ़ाई भी नहीं आता, twenty four hours phone use करती है देख।
ए पुष्पा ए पाप
नया आईफोन इसीलिए ही लिया है
अरे यहाँ पे बहुत अच्छा आ रहा है रे, अरे गंदा आदमी भी अच्छा लगने लगा।
ये इधर आ जाओ।
भाई। फोन नया है ना, अच्छा ही आएगा अभी।
నిజం. అరే ఇటు రారా నువ్వు.
ये बैग में ये बैग में डाला पॉपकॉर्न और दो बिस्किट पार्ले जी।
ఏ పాప్కార్న్ ఏమైంది?
तेरे को खाना है तभी तू बात करना है उधर उधर देख के।
पार्ले जी चाय तो लाना भूल ही गए हम लोग।
అంతా మీలా కకృతి పడలేను నేను తిండి.
इसको पार्ले जी कैंसिल।
Parle G
so temperature అనేది రోజు రోజుకి చాలా తగ్గిపోతుంది గైస్, అందుకే మేము బయటికి కూడా వస్తారేమో బ్లాక్ తీయడానికి. ఇప్పుడు ట్రామ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం, ఎంతసేపట్లో వస్తుందో తెలియదు. ఫుల్ ఎక్సైట్మెంట్ ఉన్నాం.
फुल
పెద్ద డిస్టెన్స్ లో కూడా లేము, పెద్ద డిస్టెన్స్ కూడా కాదు, నడుచుకుంటూ పోతే ఐదు నిమిషాలు పోతాం.
Excitement में
కానీ వర్షం కూడా పడుతుంది, టెంపరేచర్ లో ఉన్నది, మళ్ళీ సరదా అయితే ప్రాబ్లము, మనం చదువుకోలేమని.
గిట్ట అయిపోయినాయి రాజు రాజా రాజా
అవు ఇటు ఖాళీ ఉంది ఇటు ఖాళీ
भाई भीड़ है भाई, भीड़ है इसकी माँ की।
చలో థియేటర్ అనేది ఎట్లుంటుంది చూసిరుగా.
నేను రోజులకి ఇట్ట అయిపోయి కూడా వేస్ట్ అయ్యారు అనుకుంటాను.
సో గైస్ మూవీ నుంచి అయితే బయటికి వచ్చేసినాం. మా జై వాళ్ళ ఫ్రెండ్ విశ్వ, ఈమె కూడా గుజరాత్ నుంచి ఉన్నది. కైసా లగా మూవీ?
अच्छा था, लेकिन बहुत सारी गलतियां थी, पता नहीं कहाँ कहाँ से हेलीकॉप्टर।
गलती गलतियां वो थी, गलतियां वो थी कि देख मैं दो गलतियां वो थी कि दो गुजरात लोग आ गए थी मूवी. సో గైస్ మూవీ అయిపోయింది, చిమ్మ చీకటి, వన్ ఓ క్లాక్.
పుష్ప లాస్ట్ త్రీలా బాంబేటి కాల్ చేసి ఉన్నాడు పెళ్లి మండపం ముందు.
పుష్ప అది ఖచ్చితంగా నాకు ఎందుకో అట్లా కాదు, లేదు
ఆ బాంబేటి కాల్చినాడు మన గండకొండ అంట, అదే విజయ్ దేవరకొండ అంట.
ప్లేస్ అనిపిస్తుంది. వాళ్ళు మీటింగ్ చేసి చూడు,
అట్లా కాదు, వాడు షెకావత్ గారు కాలిపోతాడు కదా, మన చేయి కాలిపోయి ఉంటుంది,
కానీ వాడి బాడీ పెద్దగా ఉంది కదా,
పెద్దగా ఉంది. సో విజయ్ దేవరకొండనే మన పెడతారు ఫైట్స్ ఎట్లని
అందుకే చెప్తున్నా. లాస్ట్ ఫైట్ తోపున్నాడు జాతర జాతర గంగమ్మ కాడ
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అసలు. కానీ ఇంకొంచెం ఇంటెన్స్ చేయాల్సిందిరా కొట్టి అట్లా అట్లా
అది సుకుమార్ చెప్పిన
ఏమనిపించింది అంటే మొత్తం హీరోయిజమే చూపించారు. వన్ సైడ్ ఒక్క పంచ పడ్డది కూడా లేదా?
అట్లుంటది మరి. పంచ పడదు ప్రీతి, మరి మావాడు ఎక్కడ తగ్గడు, ఏమంటావురా?
కొంత కొన్ని సినిమాలు దెబ్బ పడ్డా కానీ మళ్ళా
హెలికాప్టర్ వంద కోట్ల మీద హెలికాప్టర్ కొన్నాడు.
లాస్ట్ మంత్ అదే
మూవీ క్రేజీ
లాస్ట్కు వంద కోట్లు తక్కువ ఎందుకు ఇచ్చినా అర్థం కాలేదు. ఆ హెలికాప్టర్ ఎక్కి వాడు కుక్క అందులోకి పోయిందాక అర్థం కాలేదు. వాడు కుక్క మారుతి దాంట్లో వ్యాన్లోకి పోయిందాక అర్థం కాలేదు. వంద కోట్లు హెలికాప్టర్ కోసం ఇచ్చిండు.
మాకు అప్పుడే అర్థమైపోయింది ఆ హెలికాప్టర్ తీసుకు.
మాకు ఇద్దరికి అప్పుడు అర్థమైంది తెలుసా.
నువ్వే కదా.
అంటే కుక్క ఎక్కేదాకా కాదు, వాడు హెలికాప్టర్ ఎక్కినప్పుడే అర్థమైంది.